తెల్లవారక ముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. తెల్లవారక ముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. హిందువుల పండగలలో ముఖ్యమైనది భోగి, సంక్రాంతి, కనుమ. అత్యుత్సాహంగా పిల్లలతో పెద్దలతో అందరూ కూడా ఆటపాటలతో కేరింతలతో వేసుకుంటారు. ఈ భోగి పండుగ రోజు అందరం అలా సరదాగా అలా భోగి మంటలు వేసుకున్న తర్వాత ఇంటి ముందు రంగవల్లులతో ముగ్గులు గొబ్బెమ్మలు పెట్టుకుని, మళ్ళీ బొమ్మల కొలువులు పెట్టుకుని, ఎంతో ఎంతో మనకి ఇష్టమైన సాంప్రదాయ ప్రకారం బొమ్మల కొలువులు పెట్టుకుని భోగిపళ్ళు పోసుకుని పిల్ల పాపలు సుఖంగా ఉండాలని, ఎలాంటి దృష్టి దోషాలు ఉండకూడదని ఆ రేగుపళ్ళతో భోగిపళ్ళు పోసుకుని పిల్లలందరినీ అందరూ ఆశీర్వదించారు. జై శ్రీమన్నారాయణ.